ఓం శ్రీ నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఈ ఒక్క మంత్రం చదివితే చాలు, లక్ష్మీ కటాక్షంతో నట్టింట్లో కనకవర్షం కురవడం ఖాయం. వైకుంఠ ఏకాదశి పర్వదినాన కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మీరు లక్ష్మీదేవి కృపా కటాక్షం కూడా సంపాదించుకోవచ్చు. తద్వారా మీరు అధిక ఇబ్బందులకు లోను అవుతున్నట్లయితే అందులో నుంచి బయటపడవచ్చు. శ్రీ మహావిష్ణువుకు భార్య అయినటువంటి లక్ష్మీదేవి తనను ఆరాధించిన వారికి సిరి సంపదలను అందిస్తుంది. లక్ష్మీనారాయణ ఆరాధించిన వారికి ఆది లక్ష్మీదేవి అనుగ్రహంతో ధన ధాన్యాలు సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని భాగవత పురాణంలో చెప్పుకోవచ్చు. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన భక్తులు పెద్ద ఎత్తున వైష్ణవ దేవాలయాలకు వచ్చి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ఈ మహాపర్వదినం డిసెంబర్ 23వ తేదీన అంటే శనివారం వస్తుంది. ఈ నేపథ్యంలో మీరు వైకుంఠ ఏకాదశి పర్వదినాన కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మీరు లక్ష్మీదేవి కృపా కటాక్షం కూడా సంపాదించుకోవచ్చు. తద్వారా మీరు అధిక ఇబ్బందులకు లోను అవుతున్నట్లయితే అందులో నుంచి బయటపడవచ్చు. ఈ శ్రీ మహావిష్ణువుకు భార్య అయినటువంటి లక్ష్మీదేవి తనను ఆరాధించిన వారికి సిరి సంపదలను అందిస్తుంది. శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు తన స్నేహితుడైన కుచేలుడు ఇంట కనకవర్షం కురిపించాడు. అంటే తనను తమ్ముకొన్న భక్తుల ఇంట్లో కనకవర్షం కురిపించడానికి శ్రీ మహావిష్ణువు సదా సిద్ధంగా ఉంటాడు. మనస్సు నిర్మలంగా ఉండి పరమ పావన రూపమైనటువంటి శ్రీ మహావిష్ణువును ఆరాధించినట్లయితే మీరు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు దురదృష్టవశాత్తు ఆస్తి వివాదాల్లో చిక్కుకున్న, డబ్బు మంచినీళ్ళలా ఖర్చయిపోతున్నా, మీ చేతి నుండి అనవసరపు ఖర్చులు వృధాగా అవుతున్నా, మీరు కట్టించిన సొమ్ము వైద్య ఖర్చులకు సరిపోతుందా? ఈ కష్టాల నుంచి బయటపడాలంటే వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఉత్తర దర్శనం చేసుకుని మహాసంకల్ప యంత్రం చదివినట్లయితే, మహాసంకల్ప మంత్రం చదివినట్లయితే మీరు మీ కష్టాల కడలి నుంచి బయటికి రావచ్చని పండితులు చెబుతున్నారు. మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం శ్రీ ఓం నమః ఓం పరమలక్ష్మీ విష్ణు వక్షస్థితాయై నమః, రమాయై ఆశ్రిత తారాకాయై నమో వహ్నిజాయై నమః. శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వక్షస్థలంపై ఉంటుంది. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకు హృదయ నివాసిని. అందుకే అమ్మవారిని సేవిస్తే శ్రీ మహావిష్ణువు కరుణా కటాక్ష వీక్షణలో మనకై ఎక్కువగా ప్రసరిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కనుక మీరు ఆర్థిక కష్టాల్లో ఉన్నట్లయితే ఈ మంత్రాన్ని రేపు ఉదయం, ఈ మంత్రాన్ని ఈ రోజు ఉదయం అంటే వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఉదయం స్నానాధికారాలు ముగించి 108 సార్లు మంత్రాన్ని చదివినట్లయితే మీరు ఆర్థిక కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం నమో వెంకటేశాయ.